అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి Sankranthi nomulu. అయితే ప్రతి సంవత్సరం కూడా మహాలక్ష్మి నోము అని అందరూ నోముకుంటారు. అలా నోముకొని అవన్నీ కూడా ఇంట్లో మనం ఎక్కడ డబ్బులు దాచుకుంటామో అక్కడ పెట్టుకుంటారు. తర్వాత తీసి పూజలలో పెట్టుకుంటారు. అంటే లక్ష్మీదేవి పూజలో కానీ, దీపావళి లక్ష్మీ పూజలో కానీ, మార్గశిర మాసపు లక్ష్మీ పూజలో కానీ, వైభవ లక్ష్మీ పూజలో కానీ, మణిద్వీప వర్ణన పూజలో కానీ ఇవన్నీ కూడా వాడుకుంటారు. ఇలా ప్రతి సంవత్సరం కూడా నోముకొని చక్కగా బీరువాలో పెట్టుకొని ఇలా అన్ని పూజలలో వాడుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు కనుక ఎవరైనా సంక్రాంతి నోములలో ఇలా మహాలక్ష్మి నోము కనుక నోముకోకపోతే ఇక్కడ మహన్విత కలెక్షన్స్ వాళ్ళ దగ్గర ఇవన్నీ కూడా దొరుకుతున్నాయండి. అన్నీ కూడా నూట ఎనిమిది చొప్పున తీసుకొని చక్కగా సంక్రాంతి నోములలో పెట్టి నోముకోవచ్చు. తామర గింజలు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, చిట్టి గాజులు, రాగి కాయిన్స్, గురువింద గింజలు, ఇంకా గోల్డ్ కోటెడ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా అవి, ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇక చిట్టి గాజులు అయితే అన్ని రంగులలో దొరుకుతాయి. పదమూడు రంగులలో తీసుకుని ఒక్కొక్కటి నూట ఎనిమిది చొప్పున పెట్టి నోముకొని అందరికీ పంచామంటే వాళ్ళు కూడా ఆ లక్ష్మీ అష్టోత్తరం చేసుకున్నప్పుడు పూజలో పెట్టుకుంటారు. అంతేకాకుండా ఇత్తడివి శివలింగాల నోము, ఎందుకంటే ఈ సంవత్సరం సంక్రాంతి సోమవారం వస్తుంది కదా, అందుకని శివలింగాలు పెట్టుకుంటారు. దీప ప్రమిదలు ఇత్తడివి, ఇందులో దీపాలు పెట్టి గంగా దీపాల నోములాగా పెట్టుకోవచ్చు, గౌరీ దీపం నోములాగా పెట్టుకుని నోముకోవచ్చు. ఇంకా ఆవు లేగ నోము అచ్చులు అండి. ఈ అచ్చులు నోముకొని ఎవరికి ఇచ్చినా కూడా కార్తీక మాసంలో కానీ ఇంట్లో దేవుడి దగ్గర కూడా వేసుకుంటారు. ఇంకా జల్లెడ్లు కూడా ఉన్నాయంట. ఇందులో గ్రహణాల గౌరీ నోము అని పెట్టి నోముకోవచ్చు. ఇక ఇది వచ్చేసి పత్తి గుల్లల నోము. ఇవి పదమూడు పెట్టి నోముకోవచ్చు, ఎందుకంటే సోమవారం కాబట్టి పత్తి నోముకుంటారు కదా. ఇది వచ్చేసి కుంకుమ భరణీల నోము. సంక్రాంతి నోములలో చాలా మట్టుకు కుంకుమ భరణీలు పెట్టి తప్పకుండా నోముకుంటారు. ఇవి ప్లాస్టిక్ డబ్బాల నోము. ఈ డబ్బాలతోటి ఎన్నో రకాల నోములు పెట్టుకోవచ్చు. ఇంతకుముందు చూపించాను కదా, చిట్టి గాజులు కూడా వేసి నోముకోవచ్చు. పెంపు నోములు అంటారు కదా, ఇలా డబ్బాలలో పెట్టి నోముకొని ఇవ్వచ్చు. ఇందులోనే ఇంకొక రకం చిన్న రకాల డబ్బాలు. ఇంకా ఇవి వచ్చేసి చిన్న చిన్న ప్లేట్లు. మీకు ఈ వీడియోలో చూపించిన ఐటమ్స్ అన్ని కూడా తీసుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదండి, కాల్ చేసి మాట్లాడండి. ఫ్రెండ్స్, ఇవే కాకుండా సంక్రాంతికి సంబంధించి చాలా రకాల వీడియోలు మన ఛానల్లోనే ఉన్నాయండి. నోములు కూడా ఎక్కడ దొరుకుతాయి, ఏ విధంగా ఉంటాయనే విషయానికి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.